నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో నిన్న కురిసిన వర్షానికి ఈ యొక్క మండల కేంద్రమైన సిరికొండ నుండి కొండూరు మరియు చిన్నవాల్గోట్, చీమన్పల్లి, సిరికొండ, మైలారంలో దాదాపుగా ఏడు వందల ఎకరాల వరకు పంట నష్టం జరిగిందని మనతో ఉన్న మండల వ్యవసాయ అధికారి ఏవో గారు చెప్తున్నారు. అట్లాగే ఈ యొక్క మండలంలో మనం మొన్న వాతావరణ శాఖ చెప్పిన విధంగా మనం ముందే రైతులకు తెలియజేశాం. ఈ నిన్నటి రోజు వడగళ్ల వర్షంతో మండలంలో ఇక్కడ జరిగిన ఈ యొక్క పంట నష్టాన్ని ఈరోజు ఎమ్మెల్యే ఆదేశంతో మండల వ్యవసాయ అధికారులు దర్పల్లి, సిరికొండ మండలాల్లో పర్యటిస్తూ ఈ యొక్క పొలంలో ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ మనకు సార్ ఉన్నారు, సార్తో మాట్లాడి మనం తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మనము ఈ యొక్క చిన్నవాల్గోట్ గ్రామంలో ఉన్నాం. ఈ చిన్నవాల్గోట్, కొండూరు మీరు పర్యటించారు. ఈ ఎన్ని ఎకరాలు నష్టపోయిందని మీరు తెలియజేస్తున్నారు?
అందరికీ నమస్కారం. నేను మండల వ్యవసాయ అధికారి సిరికొండ. మనకు నిన్న సాయంత్రం కురిసిన వడగండ్ల వానకు మండలంలో దాదాపు ఏడు వందల ఎకరాల వరకు వరి పంట నష్టం ఉంటుందని అంచనా వేస్తున్నాము. కొండూరు గ్రామంలో దాదాపు నాలుగు వందల వరకు, ఇప్పుడు చిన్నవాల్గోట్ గ్రామంలో డెబ్బై నుంచి ఎనభై ఎకరాల వరకు ఉంటుందని చేస్తున్నాము. ఈ నివేదికను మేము పై అధికారులకు పంపించి రైతులకు పంట నష్టం వచ్చే విధంగా నివేదిక సమర్ప సమర్పిస్తాము.
మండలంలో ఏ ఏ గ్రామంలో నష్టపోయింది సార్?
సిరికొండ మండలంలో మనకు కొండూరు, చిన్నవాల్గోట్, సిరికొండ, చీమన్పల్లి, మైలారం, అలాగే హుస్సేన్ నగర్ గ్రామాలలో దాదాపుగా వర్షం కురవడం జరిగింది. ఇంకా వడగండ్లు మనకు వచ్చేసి రాళ్లతో కూడిన వర్షం కొండూరు, చిన్నవాల్గోట్, చీమన్పల్లి గ్రామాలలో మనకు వడగండ్లతో కూడిన వర్షం పడ్డది.
చీమన్పల్లి, సిరికొండ, ఆ, మైలారం అక్కడ ఎంత నష్టపోయింది సార్?
చీమన్పల్లిలో మనకు ఒక ఎనభై ఎకరాల వరకు అనుకుంటున్నాము. ఏఈఓస్ సందర్శిస్తున్నారు పంట పొలాలను. మైలారము, సిరికొండ గ్రామాలలో ఇరవై నుంచి ముప్పై ఎకరాల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నాము.
Okay sir, thank you. మనతో ఇప్పుడు వ్యవసాయ అధికారి ఆ, ఈ పొలాన్ని అంతా ఈ విధంగా తయారైంది. ఇగో గాల్పుతోని పడిపోయి మొత్తం ఇడ్లన్నీ అడ్లన్నీ రాలిపోయినాయి. ఈ యొక్క పంట నష్టం గురించి అంచనా వేస్తూ పై అధికారులకు పంపిస్తా అంటుండు సారు. ఇప్పుడే మనం విన్నాం. మనం రైతుతో కూడా మాట్లాడదాం.
ఇక పొలాల ఒక నిమిషం అన్న, ఫోన్ చేయి ఫోన్ చేయి.
అన్న, మీ పేరేం పేరు?
నా పేరు రొండ్ల నరసింహారెడ్డి, చిన్న వాల్గొట్.
అవును,
ఆ, చెప్పండి అన్న, మీది ఎన్ని ఎకరాలు?
మా ఇది ఒక ఎనిమిది ఎకరాల దాకా మొత్తం నేల కొరిగిపోయింది, అంతా వర్షంకు రాలిపోయినాయి. ఇక్కడ ఈ సిరికొండ కొండూరు బార్డర్కు పట్టుకొని ఒక డెబ్బై ఎనభై ఎకరాల దాకా మొత్తము నేల కొరిగిపోయింది. చాలా తీవ్రమైన నష్టము, తట్టుకోలేకపోతున్నాం, కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఏం చేయాలో తెలుస్తలేదు.
మరి మీరు అధికారులకు అధికారులకు ఏమని తెలియజేస్తున్నారు?
ప్రభుత్వం స్పందించి మాకు నష్టపరిహారం వేయాలని కోరుకుంటున్నాము. ఎట్లాగో అంటే పోయిన సంవత్సరం కూడా ఇదే పరిస్థితి అయింది, రేపెల్లుండి కోస్తామనంగా పోయింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి అయింది. ఈ నష్టాలను తట్టుకొని వ్యవసాయం చేయాలంటే నాకు ఇబ్బందిగా ఉంది. మమ్మల్ని ఏ విధంగా ఆదుకోవాలని కోరుచున్నాం.
అన్న, మీ పేరేం పేరు?
నా పేరు సాయారెడ్డి. నాది ఒక ఏడు ఎకరాలు ఏడు ఎకరాల దాకా ఖరాబ్ అయింది.
ఇటే.
నిన్న సాయంత్రం ఐదున్నర నుంచి ఆరు గంటల మధ్య వడగళ్ల వాన కురిసింది. మాకు ప్రతి సంవత్సరం ఇలాగే పడుతుంది. ఈసారి ప్రభుత్వం ఆదుకొని మా చిన్నవలోడు గ్రామంలో డెబ్బై నుంచి వంద ఎకరాలు ఖరాబ్ అయింది. దీన్ని ఆదుకోవాలని మేము తెలియజేస్తున్నాము.
రాపిస్తుంది. జిరాక్స్లు ఇట్లా తర్వాత ఇద్దాం మేడం. ఇక్కడ రైతు వేదికలు ఉంటారు కదా మేడం, సిరికొండకు రావచ్చా తర్వాత? సిరికొండకు.